హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారనేది చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు స్పెషల్ స్పెషల్ వీడియో అనమాట. అండ్ మీకు మొన్న ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుండి అయితే చెప్తున్నాను కదండి, నా ఛానల్ని ఫస్ట్ నుండి కూడా సపోర్ట్ చేస్తున్న ఒక సిస్టర్కి అయితే నేను నా తరఫున ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నానని. అదైతే ఎవరు అనేది ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు కూడా ఏదో ఒక రోజు గిఫ్ట్ అనేది వస్తుందండి. కాబట్టి మీరందరూ ప్రతి వీడియో కూడా చూసి లైక్ చేసేసి కామెంట్ చేయండి, మీకు ఈ వీడియోలో ఏం నచ్చింది ఏంటనేది ప్రతి ఒక్క వీడియో చూసి. అలాగే నేనైతే ఎప్పుడు కానీ గివ్ అవే అలాంటివి పెట్టినా పెట్టకపోయినా నేను పెట్టిన ప్రతి వీడియోని అయితే ఆ సిస్టర్ చూస్తారు. చూసి చూడడమే కాకుండా ఖచ్చితంగా లైక్ చేస్తారు, కామెంట్ కూడా పక్కా చేస్తారు. అది షార్ట్ వీడియో కానీ లేదా ఫుల్ వీడియో కానీ ఏ వీడియో అయినా కూడా ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేస్తారు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. కాబట్టి నాకైతే అలా నేను సపోర్ట్ చేస్తున్న సిస్టర్కి అయితే ఖచ్చితంగా నా వంతుగా నేను హ్యాపీగా అయితే చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. అయితే ఏంటి అనేది కూడా చెప్తాను. అయితే ఇంతకీ ఆ సిస్టర్ పేరు ఏంటి అనేది కూడా నాకు ఇంతవరకు తెలియదండి, ఐడి మాత్రమే తెలుసు. ఒకసారి చెప్పినట్టున్నారు కానీ నేనైతే మర్చిపోయానండి సిస్టర్, సారీ. ఆ సిస్టర్ ఎవరు అనేది చెప్తాను. అయితే ఈ త్రీ ఫోర్ డేస్ అయితే నేను ఇంకా వెనకాల ఒక వీడియో వచ్చి మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడము ఇవన్నీ కూడా ఉండదు. నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఖచ్చితంగా కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి మ్యాక్సిమం నేను ఇంట్లో వీలైతే ఇంట్లో, లేదంటే షాప్లో ఇంకా నా డైరెక్ట్గా ఇలా మాట్లాడుకుంటూ అయితే మీకు యూజ్ అయ్యే టిప్స్ చెప్తూ అయితే వీడియోస్ అయితే చేద్దాము అనుకుంటున్నాను. కాబట్టి మీకు ఏది కావాలి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. బ్యాక్గ్రౌండ్ వాయిస్ కాకుండా డైరెక్ట్గా వీడియో అయితే చేస్తాను. కాబట్టి మీకు ఉన్న డౌట్స్ అంటే స్టిచ్చింగ్ విషయంలో కానీ, షాప్ విషయంలో కానీ, ఇంకా క్లాత్ల విషయంలో కానీ ఏ డౌట్ ఉన్నా ఖచ్చితంగా కింద కమెంట్స్లో అయితే అడగండి. నేను దానికి సంబంధించిన వీడియోస్ అనేది రెగ్యులర్గా చేస్తాను. ఒక వన్ వీక్ మాత్రం ఇది ఇంకా చాయిస్ మీదే అనమాట. మీరు అడిగిన వాటికి ఖచ్చితంగా వీడియోస్ చేయడానికి రెడీగా ఉన్నాను. అండ్ నేను చెప్పాను కదా గివ్ అవే అనేది మళ్ళీ మే ఫస్ట్ నుండి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి. అయితే ఆ మే ఫస్ట్ నుండి స్టార్ట్ చేసే ముందు నేనైతే అసలు రూల్స్ ఏంటి అనేది నేను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే చెప్తాను. ఇప్పుడైతే ఇంకా ఏం చెప్పట్లేదు. మే ఫస్ట్ నుండి అసలు ఎన్ని రోజులు పెడతాను అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తూ ఉంటాను. అండ్ నిన్ననైతే ఒక ఫ్రాక్ కుట్టాను, ఒక రెండు ఫ్రాక్స్ కుట్టాను, ఒక చిన్న బేబీది, తర్వాత ఇంకా పెద్ద పెద్దవాళ్ళది. అవి చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది మన దగ్గర ఉన్న క్లాత్ అనమాట. మన దగ్గర ఉన్న క్లాత్నే కస్టమర్స్ తీసుకొని ఇలా డిజైన్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. పట్టు పట్టు ఫ్యాబ్రిక్ చూసారా, ఇలా లైట్గా ఐరన్ చేశాను, మరీ హెవీగా చేయలేదు నేను, ఎందుకంటే నాకు కూడా టైం సెట్ అవ్వలేదు. దీనికి దీన్ని ఎలా ఐరన్ చేశాను అనేది కూడా నేను వీడియో షేర్ చేస్తాను. అయితే ఫ్రంట్ అయితే నార్మల్గా ఇలా నెక్ అయితే ఇచ్చేసాను స్టారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ పెట్టేసాను, కస్టమర్ ఇలా పెట్టమన్నారు కాబట్టి. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా పెట్టేసాను ఫ్రంట్ వైపు రావడానికి. ఇక్కడ ఇవి మాత్రం కొంచెం రిటర్న్ వచ్చేసినాయి, పర్లేదు అన్నారు, నేను చెప్పాను. ఇక్కడ బార్డర్ వస్తే మాత్రం ఇవి కొంచెం రివర్స్లో వస్తాయి ఫ్లవర్స్ అని చెప్తే సరే అన్నారు కస్టమర్స్. తర్వాతనే డిజైన్ చేశాను. అండ్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇంక ఇక్కడైతే బార్డర్ ఏం రాకుండా ప్లెయిన్గా పెట్టేస్తాను. ఇది టోటల్గా రౌండ్గా మొత్తం కూడా టూ మీటర్స్ ఇలా ఫ్రిల్సే వస్తాయి. ఇది ఒక ఫ్రాక్ అనమాట. ఇదైతే కస్టమర్స్కి ఇవ్వాలి. కస్టమర్కి ఇచ్చే ముందు మీకు ఒకసారి చూపిస్తున్నాను అనమాట. చూసారా ఎలా ఉందనేది. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ షార్ట్లో చూసారు. అండ్ ఇది కూడా ఇట్లా square neck, sorry star neck లాగానే కానీ కొంచెం ఇక్కడ లైట్గా కర్వ్ అనేది ఉంటుంది. అంటే ఇలా వచ్చి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి puff hands. And umbrella frock, సర్కిల్లో ఫుల్ సర్కిల్లో అంబ్రెల్లా ఫ్రాక్ మనము ఫుల్ సర్కిల్ వస్తుంది. దీనికి బార్డర్ ఉండే ఆ బార్డర్ అనేది తీసేసాము, తీసేసి ప్లెయిన్గా స్టిచ్ చేసాము. చాలా బాగుంది. గేర్ అయితే ఫుల్గా వస్తుందండి, ఇంకా వీడియోలో కనిపించట్లేదు కానీ చూసారా ఇంత పెద్ద గేరా ఉందో, అంటే రౌండ్గా ఉంటుంది సర్కిల్. సరే, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టేసాను. అండ్ ఓవరాల్గా ఫ్రాక్ లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు కనిపిస్తుందా లేదా కానీ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ కానీ ఫ్రాక్ కానీ బాగుంది. అండ్ ఈ టూ ఫ్రాక్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. ఓకే, ఇంతకీ మీరు చెప్పాలనుకున్న సిస్టర్ పేరేంటక్క అని చెప్పేసి మీకు డౌట్ వచ్చే ఉంటుంది. అంటే ఇంకా చెప్పట్లేదని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఆ సిస్టర్ నేమ్ వచ్చేసి అయాన్ అహ్మద్ అని ఐడి ఉంటుందండి. సిస్టర్ నేమ్ అయితే నాకు క్లారిటీగా తెలియదు, సారీ సిస్టర్, సారీ. మీకైతే పేరు ఎప్పుడో చెప్పినట్టున్నారు కానీ కరెక్ట్గా గుర్తులేదు. అయాన్ అహ్మద్ అని ఉంటుంది. మీరు చూడండి ఒకవేళ ప్రతి దాదాపు ఏ ఒక్కటో రెండో వీడియోస్కి కామెంట్స్ చేయకుండా స్కిప్ చేస్తారు, కానీ ఇంకా ప్రతి వీడియోకి ఖచ్చితంగా నాకు కామెంట్స్ అనేది చేస్తారు. అందుకే నా సిస్టర్కి అయితే నా తరపున చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ సిస్టర్కి అయితే నిజంగా చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నా నా వీడియోస్ మీకు ఇంతగా నచ్చాయని నాకు అనిపిస్తుంది. అంటే మీకు నచ్చాయి కాబట్టి మీరు కామెంట్స్ చేయడం కానీ, లైక్ చేయడం కానీ, ప్రతి వీడియో చూడడం కానీ చేస్తున్నారు. దానికి చాలా హ్యాపీ. అండ్ అలాగే మీకు నేను చాలా రుణపడి ఉంటాను అనిపిస్తుంది. మీకైతే చాలా చాలా thanks అండి, ఎందుకంటే నా వీడియోస్ నచ్చి మీరు రెగ్యులర్గా నా వీడియోస్ చూస్తున్నందుకు. ఇంకా నా తరపున మీరు నా వీడియోస్ చూసినందుకు నేనైతే ఈ చిన్న కానుకైతే మీకు పంపిద్దాము అనుకుంటున్నాను. అయాన్ అహ్మద్, మీ ఒకసారి మధ్యలో నేను మీ నేమ్ కూడా అడిగాను కానీ మీరు చెప్పలేదు. ఓకే సిస్టర్, అయాన్ అహ్మద్ ఐడి గల సిస్టర్ పేరైతే నాకు తెలియదు కాబట్టి నాకైతే ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి. మీ పేరు, మీ డీటెయిల్స్ అంటే అడ్రస్ అది నేనైతే ఒక గిఫ్ట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ గిఫ్ట్ కూడా నా దగ్గర ఉన్నదే మీకు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. నేను కూడా బయట నుండి బయట నుండి తెచ్చినవే, కానీ మన షాప్లో ఉన్న ఐటమే మీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. అదేంటి అంటే ఇదిగోండి కట్ సారీ. కానీ ఇది చాలా బాగుంటుంది. నేను కట్టుకున్నప్పుడు మీరు చూసే ఉంటారు కదా వీడియోస్లో ఎంత బాగుందో. ఆ సారీ మీకు పంపిద్దాము అనుకుంటున్నాను. ఇదిగోండి ఇంకా మన దగ్గర సారీస్ అయితే ఉన్నాయి వైట్ కలర్లో. ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి seven zero three six three eight one six one zero WhatsApp నెంబర్కి సెండ్ చేయండి. కలర్స్ కొంచెం ఇక్కడ చేంజ్ అవుతుంది అంతే తప్ప ఆల్మోస్ట్ మొత్తం వైటే ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి. ఇదండి ఎన్ని పీసులు ఉన్నాయంటే ఒక టెన్ పీసెస్ దాకా ఉన్నాయి. ఈ టెన్ పీసెస్ కూడా ఇచ్చేస్తాను. అండ్ మీరు మెసేజ్ చేస్తే నేను ప్రైస్ అనేది వాట్సాప్లో చెప్తాను, ఓకేనా? దీంట్లో చూపించడానికి ఏం లేదు, మళ్ళీ పిక్స్ పెట్టండి అని చెప్పేసి నాకు మళ్ళీ మెసేజ్ చేయకండి. ఎందుకంటే చూపిస్తున్నాను కదా, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, మొత్తం వైటే ఉంటుంది. ఒక ఇవి మాత్రం కొంచెం కలర్స్ అనేది అటు డిఫరెన్స్ అవుతాయి, రెడ్, ఆరెంజ్, ఇలా బ్లూ అలా ఉంటుంది అంతే. ఇంకా మిగతా అంతా సేమ్ అనమాట. ఒకవేళ కావాలి అనుకుంటే seven zero three six three eight one six one zero ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఒకవేళ వీలైతే నెంబర్ ఇస్తాను. అయితే అయాన్ అహ్మద్ ఆ సిస్టర్ అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరే ఉంటుంది ఐడి. నేనైతే ఆ ఐడి గల సిస్టర్కి అయితే ఈ సారీ గిఫ్ట్గా ఇద్దాము అనుకుంటున్నాను. ఇది వచ్చేసి టూ కట్ సారీ, బ్లౌజ్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్ ఏమో వన్ మీటర్ బ్లౌజ్ సపరేట్ ఉంటుంది, రెండు ముక్కలేమో శారీకి ఉంటుంది.
ఓకేనా? ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే చాలా స్మూత్గా ఉంటుంది. నేను ఆ రోజు కట్టుకున్న రోజు మీరు ఆల్రెడీ కామెంట్స్ చేసే ఉంటారు సిస్టర్, అండ్ వేరే వాళ్ళు కూడా చూసే ఉంటారు ఎంత బాగుంది అనేది. ఈ సారీ అయితే గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటున్నాను. ఈ సిస్టర్కి కాదండి, ఇంకా మిగతా ఎంతమంది మనకు మనకి రెగ్యులర్గా సపోర్ట్ చేస్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ముందు ముందు మనం మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఇచ్చుకున్నాము. ఓకేనా? కానీ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ప్రతి వీడియో చూసి లైక్ చేసి కమెంట్ చేయండి. గివ్ అవే అన్నప్పుడు మాత్రమే చేయడం కాదు, దాదాపు ప్రతి వీడియో చూసి కమెంట్స్ చేయడానికి ట్రై చేయండి. ఒక గివ్ అవే కాకపోయినా ఇలాంటివి అయితే నేను పంపిస్తూ ఉంటాను. అంటే మనకి రెగ్యులర్గా కమెంట్స్ చేసే వాళ్ళకి. ఇదైతే గివ్ అవే కాదు, నా పర్సనల్గా నేను సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి పంపిస్తున్నాను ఈ గిఫ్ట్. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వేరే వాళ్ళు కూడా మీకు కూడా ఏదో ఒకటి నాకు తోచింది, నాకు వీలైంది గిఫ్ట్ రూపంలో మీ అందరికీ పంపించడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి ఇప్పటి నుండి ఫాలో అవ్వండి. గివ్ అవే అనేది కాదు, గివ్ అవే కాకపోయినా మీరు సపోర్ట్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాను నేను. ఇప్పుడు ఈ సిస్టర్ గివ్ అవే కాదు, ప్రతి వీడియోకి ఎప్పటి నుండో నేను గివ్ అవే పెట్టినా పెట్టకపోయినా రెగ్యులర్గా నాకు కమెంట్స్ చేస్తారు, వీడియోస్ చూస్తారు, లైక్ చేస్తారు. అందుకని నేను నా ఇష్టంతో ఇస్తున్నాను. ఈ శారీ ఎంత బాగుంటుందో తెలుసా, కట్టుకున్నాక సూపర్గా ఉంటుంది. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రోజు మీరు ఫొటోస్లో కానీ వీడియోస్లో కానీ చూస్తే చూసారు కదా, బాగుంది అక్క అని కూడా కమెంట్ చేసే వాళ్ళు ఉన్నారు. అందుకని నాకు ఇష్టమైన శారీ నాకు ఇష్టమైన పర్సన్కి అయితే పంపిస్తున్నాను. ఓకేనా? ఎంత బాగుందో శారీ. ఎవరికైనా కావాలి అంటే మాత్రం టెన్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఆ టెన్ పీసెస్కి నేను ప్రైస్ అనేది వాట్సాప్లోనే చెప్తానండి. ఓకేనా? కానీ ఖచ్చితంగా నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. ఇంత మంచి క్లాత్లు అయితే దొరకవు, ఇంత బాగా జార్జెట్ క్లాత్లు అసలు ఎంత బాగుందో. చాలా పెద్దగా ఉంటుంది. మళ్ళీ ఫుల్ శారీ కన్నా కూడా ఇంకొక మీటర్ ఎక్కువనే ఉంటుంది నాకు తెలిసి. అంటే ఇది blouse piece blouse piece separate వస్తుంది. రెండేమో రెండు కట్స్ కట్స్ లాగా వస్తుంది అనమాట. ఒకటి ఒకటి రెండు బిట్లు, ఒకటి ఫోర్ మీటర్స్, ఒకటి టూ మీటర్స్ కూడా ఉండొచ్చు. అంటే ఇది సిక్స్ మీటర్స్, బ్లౌజ్ ఒక వన్ మీటర్, దాదాపు సెవెన్ లోపు ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా ఈ శారీ అయితే కంఫర్టబుల్గా ఫ్రిల్స్ అయితే సూపర్గా వస్తాయి. నేనైతే ఇంత కట్ చేసేసాను, ఎందుకంటే ఎక్కువ ఫ్రిల్స్ వస్తున్నాయి మనకి. ఇక్కడ ఎక్కువ ఫ్రిల్స్ తోని మనకి కుచ్చిళ్ళు అనేది ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా పొట్ట ఉబ్బినట్టుగా కనబడుతుంది అని చెప్పేసి నేను కట్ చేసేసాను అనమాట. కొంచెం కట్ చేసేసి పీకో చేసుకున్నాను. ఓకేనా?
కాబట్టి ఇప్పటి నుండి ఎవరైతే ఇలాంటి గిఫ్ట్స్ కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ, డైలీ వీడియోస్ చూస్తూ, లైక్ చేస్తూ కమెంట్ చేయండి. మీకు కూడా ఏదో ఒక రోజు గిఫ్ట్ రూపంలో వచ్చేస్తుంది. అది మీరు రెగ్యులర్గా చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు వస్తుందండి, ఓకేనా? ఒక రోజు రెండు రోజులు చేస్తా కాదు. ఈ సిస్టర్ చాలా రోజుల నుండి నన్ను ఫాలో అవుతున్నారు. అయితే సిస్టర్ మీరైతే ఖచ్చితంగా నాకు వాట్సాప్ నెంబర్కైనా మీ అడ్రస్ అదంతా డీటెయిల్స్ పంపించండి, నేను కొరియర్ చేస్తాను ఈ సారీ వచ్చేసి. లేదు అంటే మీరు ఇన్స్టాగ్రామ్ ఐడికైనా మెసేజ్ చేయండి, మెసేజ్ చేసి అడ్రస్ పంపించండి, నేను ఈ సారీ అంతే గిఫ్ట్గా ఇస్తాను, కొరియర్ చేసేస్తాను, ఓకేనా? బై టూ డేస్లో అయితే పంపించండి, ఎందుకంటే నేను మళ్ళీ ఒకవేళ ఊరు వెళ్తే కుదరదు, లేట్ అయిపోతుంది కాబట్టి టూ డేస్లో. అండ్ మీరు ప్లస్ భార్గవి క్రియేటివ్ ఐడియాస్ ఆ సిస్టర్ కూడా నాకు అడ్రస్ పెట్టలేదు, అడ్రస్ పెడితే తనకి మీకు సారీస్ అయితే పంపించేస్తాను, ఓకేనా? బాయ్ మరి. ఖచ్చితంగా అడ్రస్ అయితే సెండ్ చేయండి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ ఐడికైనా. బాయ్ మరి.